రైతు సోదరులకు నమస్కారం నా పేరు నాగసుబ్బయ్య నేను మెలినా షీట్స్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ గిద్దలూర్ మనము మెలినా మెలినా షీట్స్ వారి సీత వన్ డబల్ తోటకు వచ్చామండి అది ఎలా ఉందో రైతు మండలతో తెలుసుకుందామండీ అన్న నమస్తేనా నమస్తేనా మీ పేరేనా నా పేరు నారాయణ మీ ఊరనా మాగుటూరు మీ మండలం అన్నా అడతవీడు మండలం మీరు ఏ ఇతరం వేసిననా మిలీనా స్వీట్స్ వారి సీత వన్ డబల్ షీట్స్ వారి సీత వన్ డబల్ సెవెన్ సెవెన్ ఇతర గిద్దలూరు చిత్రాల నాయసరావు దగ్గర తెచ్చాము గిద్దలూరు చిత్రాల నాగేశ్వర దగ్గర ఎప్పుడు తెచ్చారన్నా జూన్లో తెచ్చాము జూన్లో తెచ్చారు జూలైలో నారు పోసాము సెప్టెంబర్లో నాటాము సెప్టెంబర్లో నాటారు ఫస్ట్ కటింగ్ ఎప్పుడు ఎప్పుడు పోసారన్నా ఫస్ట్ కటింగ్ జనవరిలో పోసాము సంక్రాంతి అప్పుడు జనవరిలో పోసారు ఫస్ట్ కటింగ్ ఎన్ని అన్న ఇరవై కింట అయింది ఇరవై ఎన్ని ఎకరాలన్నా రెండు ఎకరాలు రెండు ఎకరాలు ఇప్పుడు నాటి నాంచి తెగులు ఎం అన్న నాటి నుంచి వైరస్ కానీ నల్ల ఆశించడం కానీ ముడత కానీ అట్లాంటిది రాలేదండి అది తక్కువ తక్కువ ఇప్పుడు మార్కెట్ ఎలా ఉంది రేట్ ఇది మార్కెట్ అయితే బాగుంది టాప్ రేట్లో పడుతుంది మార్కెట్లో

ఇప్పుడు రెండు ఎకరాలు కదా మొత్తం ఎన్నికి కావచ్చు అమ్మా ఇరవైదు పైన ముప్పై లోపు కావచ్చు అంటే ఎకరాకు ఎకరాకు ఇరవై ఐదు పైన ముప్పై లోపు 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 ఒకవేళ వస్తాయి ఎండల వల్ల ఒకరు ఇబ్బంది నీళ్ళ కోటకు ఇబ్బంది అయ్యి కూలీలతో ఒకరు ఇబ్బంది పడతామని ఒకరు నీళ్ళనేది ఒకరు మందులు అనేది ఆపేసా మందులనే ఆపేసిన ఆపేసి మందులు కొడడం వల్ల దిగుబడి వస్తాయి దిగుబడి వస్తుంది సైజు కానీ తగ్గకుండా పైన వరకు ఒకే సైజు కాయవచ్చు ఫస్ట్ నుంచి కానీ చివరికి ఒకటే సైజు ఉంటుంది వచ్చా ఉంది కాయ మా రైతులు వేసుకోవచ్చునా రైతులు వేసుకోవచ్చు ఇబ్బంది అది తెగులు కానీ కాపు కాపు అయితే చిక్కగా దగ్గర దగ్గర బాగా కాయ కాయకు బాగుంది బాగుంది చిక్కటి కాపు చిక్కటి కాపు కాయ కలర్ కానీ సైజు కలర్ కానీ సైజు కానీ బాగుంది రైతులు వేసుకోవచ్చు మరి రైతులు ఇబ్బంది లేకుండా వేసుకోవచ్చు